తన కోపమే తన శత్రువు అని ఎందుకంటారు? మనిషి తన కోపం వలన విచక్షణ జ్ఞానాన్ని,
మనిషి తన కోపం వలన విచక్షణ జ్ఞానాన్ని, ఏకాగ్రతను, ప్రశాంతతను, ఆరోగ్యాన్ని, స్నేహాన్ని, బంధుత్వాన్ని కోల్పోతారు.
ఏకాగ్రతను, ప్రశాంతతను, ఆరోగ్యాన్ని, స్నేహాన్ని, బంధుత్వాన్ని కోల్పోతారు. అందువలన తన కోపమే తన శత్రువు అని అంటారు.
అందువలన తన కోపమే తన శత్రువు అని అంటారు.
సో కాబట్టి ఈ కోపాన్ని మనం చాలా కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కోపం వలన ఎన్ని రకాలుగా మనం నష్టపోతున్నామో తెలుస్తుంది. సో మనం కోపం అనేది తగ్గించుకుంటే మన ఆరోగ్యం, అంటే ఆరోగ్యం మనకి మన చేతిలో ఉంది అంటే మనకి ఎన్నో కోట్లు మన దగ్గర ఉన్నట్టు. ఎన్ని కోట్లు కూడా వెచ్చించన దొరకనటువంటి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు మనకి ఇచ్చాడు ఈ మానవ రూపంలో. అటువంటి ఆరోగ్యాన్ని ఈ కోపంతో మనం చెడగొట్టుకోవడం కరెక్ట్ కాదు. సో ఇలాంటి ఆరోగ్యం కోసం మనం చాలా ప్రశాంతంగా, ఆనందంగా నవ్వుతూ జీవితాన్ని గడపాలి. ఎప్పుడు మనం ఎంత నవ్వితే అంత ఆరోగ్యంగా ఉంటాము. అనారోగ్యాన్ని జయించాలి అంటే అందంగా నవ్వడం నేర్చుకోవాలి. Thank you so much. Me Vijayawlaxmi Mara. కోపం గురించి విన్నారు కదా. Thank you so much.